బెంగళూరు మహానగరానికి నీటి సమస్య రావడం మనం వార్తల్లో చూసినాము. అక్కడి ప్రజలు నీళ్ల కోసం కొట్లాడడం జరిగింది. తాగునీరు అందక 2-3 రోజులుగా ఏవైతే ఫిల్టర్ వాటర్కి సంబంధించిన వాటర్ని కొనుక్కొని చాలా చాలా ఇబ్బందులు పడ్డారు బెంగళూరు మహానగర ప్రజలు. అటువంటి పరిస్థితే హైదరాబాద్ మహానగరానికి పట్టే అవకాశం ఉందని చెప్పి గడిచిన నెలను పూర్తిగా పరిశీలించినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి అర్థమయ్యింది. హైదరాబాద్ మహానగరంలో గొప్పగా పేరొందినటువంటి ప్రాంతాలను గుర్తించినట్లయితే Jubilee Hills, Banjara Hills, Madhapur, Hitech City, Manikonda, Nanak Nagar ఇటువంటి ప్రాంతాలలో సుమారుగా 644 వాటర్ ట్యాంకర్లు కావాల్సిన దానికంటే ఎక్కువ ట్రిప్పులు వేస్తున్నారు. జనం నుంచి ఎక్కువ డిమాండ్ ఏర్పడ్డది. అక్కడ సుమారుగా 1000 నుంచి 2000 ఫీట్ల లోతు బోర్లు ఇదివరకే వేసిర్రు. ఆ బోర్లు వేయడం వలన గ్రౌండ్ వాటర్ లెవెల్ అనేది బీభత్సంగా చాలా ఎక్కువ పరిధిలో అడుగంటిపోయింది. ఈ గ్రౌండ్ వాటర్ ఎప్పుడైతే అడుగంటిపోయిందో ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రాంతాలలో నీటి ఎద్దడి సమస్య ఒక ఉత్పన్నములా ఉద్భవించింది. ఈ సమస్య నుండి, ఈ సమస్య పరిష్కారం వైపు రాష్ట్ర ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ నీటి సమస్య పైన అడుగులేస్తుంది. అయితే ఇప్పుడు ఏదైతే మనకు అందుబాటులో ఉన్నటువంటి సింగూరు డ్యాంలో సుమారుగా 8 టీఎంసీల వాటర్ ఉంది. అక్కడికి వెళ్ళి 4.5 టీఎంసీల వాటర్ని హైదరాబాద్కు తరలించే అవకాశం ఉంది. అట్లనే నాగార్జున సాగర్లో 137 టీఎంసీల వాటర్ ఉంది. అక్కడికి వెళ్ళి కూడా 4.5 టీఎంసీల వాటర్ని మన హైదరాబాద్కు తరలించే అవకాశం ఉంది. అలాగే ఎల్లంపల్లి రిజర్వాయర్లో కూడా 7.5 టీఎంసీల వాటర్ ఉంది. అక్కడికి వెళ్ళి 4 టీఎంసీల వాటర్ని హైదరాబాదుకు తీసుకురాగలిగే అవకాశం ఉంది. ఇట్లా ఈ మూడు ప్రాంతాలకెళ్ళి కావలసిన వాటర్ని హైదరాబాదుకు తీసుకొస్తే తప్ప హైదరాబాదులో నివసించే ప్రజలకు తాగునీటి సమస్య అనేది రాకుండా ఉండదు. తాగునీటి సమస్య పరిష్కారం వైపు ప్రభుత్వము అధికారులను నియమించిందని చెప్పి నిన్న వార్తలు వచ్చినాయి. ఆ వార్తల్లో ఎంత నిజముందో తెలియదు కానీ ఇప్పటి వరకు ఒక్క అడుగు కూడా పడలేదు. ఈ ఏప్రిల్ మాసంలోనే బీభత్సమైన ఎండలు కొడుతున్నాయి. ఈ ఎండలను తట్టుకొని ఏప్రిల్, మే, జూన్ వరకు హైదరాబాదుకు నీళ్ళు అనేవి అవసరం ఉంటుంది. జూన్, జూలై తర్వాత కొద్ది గొప్ప నీళ్ళు వచ్చే అవకాశం ఉంది మన తెలంగాణలో నిర్మించినటువంటి రిజర్వాయర్లోకి. అప్పటి వరకు రిజర్వాయర్లలోకి నీళ్లు రావడం కష్టం, నీళ్లు రావు. ఇప్పుడు ఎల్లంపల్లి, సింగూరు, అలాగే నాగార్జున సాగర్లో ఉన్నటువంటి నీళ్లను మాత్రమే వినియోగించుకునే అవకాశం ఉందని రాష్ట్ర ప్రజలు గమనించాలి. అలాగే అధికార ప్రభుత్వం ఈ విషయంలో అధికారులను వేగవంతంగా కార్యాచరణ వైపు పరుగులెత్తే విధంగా నిర్ణయాలు తీసుకోనమని మన సీఎం రేవంత్ రెడ్డి చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది నిమ్మకు నీరెత్తినట్లు ప్రవర్తించడం వలన తెలంగాణ రాష్ట్ర ప్రజలు తాగునీటి ఎద్దడి సమస్యతోని రాష్ట్ర ప్రజలు కొట్టుమిట్టాడుతున్నారంటే రాష్ట్రం ఎంత దీన స్థితిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డంగానే ఎమ్మటే వచ్చింది మనకు తోడయ్యింది కరువు అని రాష్ట్ర ప్రజలు అనుకోకూడదంటే కాంగ్రెస్ ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఎంప్లాయ్మెంట్ ఎవరైతే ఉన్నారో వేగవంతంగా చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం పనితీరుండాలి. పనితీరుండని ఎడల రాష్ట్రం అట్టుడికిపోతుంది తాగునీరు లేక. ట్యాంకర్లు విచ్చలవిడిగా తిరుగుతున్నాయి అంటేనే అర్థం చేసుకోవచ్చు. దీన్ని కప్పిపుచ్చుకోవడానికి సీఎం రేవంత్ రెడ్డి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చిండు, అది హాస్యాస్పదంగా ఉంది. బుక్ చేసిన కేవలం 12 గంటల్లోనే వాటర్ ట్యాంక్ మీ దగ్గర ఉంచుతున్నామని చెప్తున్నాడు. అది గొప్ప విషయమా రేవంత్ రెడ్డి గారు? గొప్ప విషయం ఏంటంటే వాటర్ని బుక్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇప్పటికి కూడా రిజర్వాయర్లో స్టోరేజ్ ఉన్నప్పటికీ ఎందుకు హైదరాబాద్ మహానగర ప్రజలకు తాగునీటి సమస్య వచ్చిందని ఆలోచించు. రాష్ట్రం పైన అవగాహన పెంచుకో, రాష్ట్రం పైన బాధ్యతాయుతంగా ప్రవర్తించు అని చెప్పడం జరుగుతుంది.